తెలివి లేని వ్యక్తులను గుర్తించడం ఎంత సులభమో మీకు తెలుసా? ఈ 10 సంకేతాలు మీ చుట్టూ ఉన్న నిజమైన మూర్ఖు ఎవరో మీకు తెలియజేస్తాయి. 1. తమను మాత్రమే తెలివైనవారు అనుకోవడం, ఎవరినీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించరు. 2. తమ ఆలోచనలనే నిజం అనుకోవడం, వారి మనసులో ఉన్నదే సరైందిగా అనుకుంటారు. 3. వెంటనే మాట్లాడుతూనే ఉండడం, ఎవరు వింటారో లేదో పట్టించుకోకుండా మాట్లాడుతూనే ఉంటారు. 4. ప్రతి ఒక్కరికి అహంకారం చూపడం, అవసరం లేకుండానే రౌద్రంగా ప్రవర్తిస్తారు. 5. పట్టించుకోకుండా తగవులు వెతకడం, చిన్న విషయాన్ని కూడా పెద్దదిగా చేసి గొడవ పెట్టుకుంటారు. ఎందుకు? 6. మంచి పనిలో కూడా తప్పులు వెతకడం, ఎవరు ఎంత మంచిగా చేసినా సరైనదే చేయలేదని అనుకుంటారు. 7. తెలియకుండానే ఎదుటివారిని తీర్పు వేయడం, మీరు వారి గురించి ఏమీ తెలియకపోయినా ఏదో ఒక నిర్ణయానికి వస్తారు. 8. అవసరం లేకుండా ఇతరులకు సలహా ఇవ్వడం, ఎవరు అడగకపోయినా ఎందుకు సలహాలు ఇస్తారు? 9. తమను గౌరవించే వారిని అవమానించడం. కానీ ధనికుల వద్ద పొగడ్తలు, అభినందనలు మాత్రమే. 10. మీరు చెప్పండి, చివరి లక్షణం ఏది? ఇప్పుడే చెప్పండి.